నిద్ర సరిగా లేకపోవడం చాలా రుగ్మతలకు దారితీస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. నిద్రలేమికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా నిర్వహించిన నూట యాభై మూడు అధ్యయనాల్లో యాభై లక్షల మందికి పైగా పాల్గొన్నారు. ఇందులో చాలా మంది నిద్రలేమితో మధుమేహం, రక్తపోటు, గుండె జబ్బు, గుండె సంబంధిత వ్యాధులు, ఉబకాయం వంటి దీర్ఘకాలిక వ్యాధులు వచ్చాయని వారు ఆ పరిశోధనలో అన్నారు. మంచి నిద్ర కోసం ఇంట్లోనే దొరికేటటువంటి ఈ న్యాచురల్ పద్ధతులను పాటించండి. మొదటిది, మీరు పడుకునే బెడ్ నిద్ర కోసం మాత్రమే ఉపయోగించండి. అంటే ఒకసారి బెడ్ పైకి వెళ్ళిన తర్వాత బెడ్ పై పడుకుని పని చేయడం, టీవీ చూడడం లేదా ఫోన్ ఉపయోగించడం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఇక రెండోది, పడుకునే ముందు గోరువెచ్చని పాలలో ఒక స్పూన్ తేనె కలిపి తాగండి. దీని ద్వారా మీ నరాలు రిలాక్స్ అయ్యి మెలిటోనియన్ అనే హార్మోన్ పెరిగి మంచి నిద్ర పడుతుంది. ఇక మూడవది, చామోమైల్ హెర్బల్ టీ. ఇది రాత్రి పడుకునే ముందు తాగితే యాంగ్జైటీ తగ్గి చాలా ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఇక నాలుగవది, లావెండర్ ఆయిల్. అరోమా థెరపీ. దీనిని మీ పిల్లో మీద పూసుకోవడం ద్వారా లేదా రూమ్లో స్ప్రే చేసి పడుకోవడం ద్వారా ఆ స్మెల్ వల్ల మీరు గాఢ నిద్రలోకి వెళ్తారు. ఇక ఐదు, బనానా బిఫోర్ బెడ్. రాత్రి పడుకునే ముందు ఒక అరటి పండు తిని పడుకోండి. బనానాలో ఎక్కువగా మ్యాగ్నీషియం మరియు పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అది మీ మజిల్స్ను రిలాక్స్ చేస్తుంది. దాంతో మంచి నిద్ర పడుతుంది. ఇక ఆరు, డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్. పడుకునే ముందు మంచి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసి పడుకోండి. ఈ విధంగా ప్రతిరోజు మీరు పడుకునే ముందు ఈ ఆరు టిప్స్ని మీరు ట్రై చేయండి. దైవచిత్తం అయితే మీకు మంచి నిద్ర పడుతుంది. ఎలాంటి మందులు వాడాల్సినటువంటి అవసరం కూడా ఉండదు.